పుష్కరానికి ఒకసారి వచ్చే మహాకుంభమేళాలో మునకేయాలని ప్రతి హైందవుడు కోరుకుంటాడు. సకల పాపాలు హరించే పుణ్యస్నానం ఇది. అందుకే కోట్లాది మంది భక్తులు ఉత్తరప్రదేశ్కు క్యూ కడుతూ ఉంటారు. దీనికోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం అదనంగా కొన్ని ఘాట్స్ నిర్మించింది. అయితే స్నానం వరకు ఓకే, ఆ తర్వాత దుస్తులు మార్చుకోవటం ఎలా? సాధారణంగా నదీ స్నానం చేసిన తర్వాత తడి బట్టలతో ఒడ్డుకి రావాలి. ఒడ్డున గదులుంటాయి, అందులో దుస్తులు మార్చుకోవచ్చు. అయితే కోట్లాది మంది తరలి వచ్చే కుంభమేళాలో ఇలా తడి దుస్తులతో బయటకు వచ్చి దుస్తులు మార్చుకోవటం భక్తులకి కాస్త కష్టమైన పని. మరీ ముఖ్యంగా మహిళా భక్తులకి ఒకంత ఇబ్బంది కూడా. దీనికి టెక్నాలజీతో చెక్ చెప్పింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. నదిపైనే తేలియాడే గదులు ఏర్పాటు చేసింది. ఇలా స్నానం చేసి ఆ గదుల్లోకి అలా నేరుగా వెళ్ళి దుస్తులు మార్చుకోవచ్చు. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి నదుల సంగమం. ఇక్కడే అంతా పుణ్యస్నానాలు చేయాలనుకుంటారు. అందుకే సరిగ్గా ఈ గర్భం దగ్గరే తేలియాడే జట్టీలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ తేలియాడే జట్టీలపైనే గదులు నిర్మించింది. ఈ జట్టీల నుంచి కిందకి దిగి స్నానం చేయొచ్చు. తర్వాత గదిలోకి వచ్చి దుస్తులు మార్చుకోవచ్చు. HDPE ప్లాస్టిక్స్తో ప్యాంటూన్స్ తయారు చేసే జట్టీలు నిర్మించారు. ఈ పాంటూన్స్ 2 లేయర్లలో ఏర్పాటు చేసి మరీ జట్టీలు తయారు చేశారు. వీటిపై గదులు ఏర్పాటు చేశారు. దీనివల్ల పుణ్యస్నానం చేసిన భక్తులు బయటకు వచ్చి తడి దుస్తులతో అనువైన ప్రదేశం లేదా గది కోసం దుస్తులు మార్చుకోవటానికి ఎదురు చూడాల్సిన అవసరమే ఉండదు. నేరుగా జట్టీపై నిర్మించిన గదుల్లోకి వెళ్ళిపోవచ్చు. పైగా ఈ గదులు కేవలం దుస్తులు మార్చుకోవటానికి మాత్రమే కాదు, ఇందులోకి ప్రవేశించిన వెంటనే ముందుగా హాల్ ఉంటుంది. దానికి రెండు వైపులా దుస్తులు మార్చుకోవటానికి 2 గదులుంటాయి. దుస్తులు మార్చుకున్న తర్వాత హాల్లో ఉన్న సోఫాల్లో కాసేపు సేద తీరొచ్చు. అంతేకాదు, VIP గదులకి స్విమ్మింగ్ పూల్ తరహాలో ఏర్పాటు చేశారు. వాళ్ళక్కడే మెట్ల సాయంతో నీటిలోకి దిగి స్నానం చేయొచ్చు. అట్నుంచటు తిరిగి మెట్లెక్కి తమ గదుల్లోకి వెళ్ళిపోవచ్చు. అయితే ఇది VIP జట్టీలో మాత్రమే. అన్ని జట్టీలపై గదులు ఇలా ఉండవు. అన్ని గదుల్లో లైట్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. వీటికి స్విచ్లుండవు. ఇవన్నీ సెన్సార్ ఆధారంగా పనిచేస్తాయి. లోపలకొస్తే ఆటోమేటిక్గా లైట్లు వెలుగుతాయి. వీటికి విద్యుత్ కోసం సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికి ఈ గదులన్నీ ఉచితమని నిర్మాణ సంస్థ చెబుతున్నప్పటికీ VIP గదులకు prayagraj మేళ అధికారులు కనీస ధర నిర్ణయించే అవకాశం ఉందంటున్నారు. ఇక పోలీసుల కోసం కూడా ఓ జెట్టి ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా పూర్తిగా నదిలోనే ఉంటుంది. పోలీసులు, భద్రతా సిబ్బంది ఈ జెట్టీని వాడుకుంటారు. ఇంకా చెప్పాలంటే కమాండ్ కంట్రోల్ వ్యవస్థ అంతా ఈ జెట్టీపైనే ఉంటుంది. భక్తులంతా జెట్టీలపై ఉన్నప్పుడు పోలీసులు నది ఒడ్డున ఉండటం వల్ల ఉపయోగం లేదు. భక్తుల భద్రత కూడా ప్రశ్నార్థకరం అవుతుంది. అందుకే కమాండ్ కంట్రోల్ రూమ్ను, అందులో CCTV camera, cell ఫోన్ల వ్యవస్థని కూడా జెట్టీపైనే ఏర్పాటు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.